dachepali మండలంలోని కొత్తూరు గ్రామంలో పంచాయతీ సెక్రటరీ రామకోటేశ్వరరావు పంచాయతీ సర్పంచ్కి తెలియకుండా 4,20,000 నిధులు డ్రా చేశాడని గ్రామ సర్పంచ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ సెక్రటరీ రామకోటేశ్వరరావు పంచాయతీ తీర్మానం లేకుండా పంచాయతీ నిధులు కాజేశాడని, మేము గ్రామంలో అభివృద్ధి పనులు చేసి ఎంబుక్లు నమోదు చేసి నిధుల కోసం ఎప్పటి నుండో ఎదురు చూస్తూ ఉంటే సెక్రటరీ నిధులు గోల్మాల్ చేయడంతో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని ఆమె తెలిపారు. విచారణ జరిపి మా పంచాయతీలో సెక్రటరీ డ్రా చేసిన నిధులను పంచాయతీలో జమ చేపించి సెక్రటరీపై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా సర్పంచ్ కోరారు.
పేరు బాణావతి కోటమ్మ, మాది కొత్తూరు గ్రామం. మా గ్రామ పంచాయతీ సెక్రటరీ రామకోటేశ్వరరావు గారు మా అకౌంట్లో నుంచి 4,50,000 డ్రా చేసుకున్నాడు. బొడ్డు నరసమ్మకు కానీ నాకు కానీ తెలియకుండా డ్రా చేసుకున్నాడు. అది ప్రజల సొమ్ము. అందుకనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము మేము. దానికి తిరిగి చెల్లించవలసిందిగా కోరుచున్నాం.
నా పేరు బొడ్డు నరసమ్మ, కొత్తూరు గ్రామ సర్పంచ్ని. కొత్తూరు సెక్రటరీ రామకోటేశ్వరరావు గారు 4,50,000 డ్రా చేశారు. మేము పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాం. అది తిరిగి మా డబ్బులు ఇవ్వాలని dachepali పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. మా డబ్బులు మాకు ఇవ్వాలి.